మార్కు సువార్త 4వ అధ్యాయము 38వ వచనం. ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, "బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా?" అని ఆయనతో అనిరి. ఇక్కడ బోధకుడు, తర్వాత శిశువులు అందరూ కలిసి దోణిలో ఉన్నారు. అయితే ఆయన నిద్రిస్తున్నాడు. ఆ సముద్రం మీద తుఫాన్ రేగింది. అప్పుడు అది మునిగిపోతుందని చెప్పి శిశువులు తొందరపడి మరి ఆయన్ని లేపడానికి వెళ్ళారు. మరి "బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా?" అని ఆయనతో అనిరి. బోధకుడా, అక్కడ నశిస్తే అందరు నశిస్తారు, మరి మునిగితే అందరు మునుగుతారు. కానీ మేము అంటున్నారు, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అన్నప్పుడు ఆయన లేచి గాలిని, సముద్రాన్ని అణిసివేసినప్పుడు అది నిమ్మలమైన తర్వాత 40 వచనంలో చూసినప్పుడు, మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా అంటాడు. నమ్మడం ముఖ్యమని ఆయనకి తెలుసు గనక, నమ్మకం మీదే సమస్తం ఆధారపడిందని ఆయనకి తెలుసు కాబట్టి శిశువుల్ని మరి గద్దిస్తాడు. మరి వారి యొక్క తొందరపాటుని కూడా తొలగించి వారిని ధైర్యపరుస్తాడు. అయితే మరి అదే పేతురు, నశిస్తున్నాము అని చెప్పినటువంటి పేతురే తిరిగి అందరికి చెప్తున్నాడు. పేతురు పత్రికలో చూస్తే, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో చూసినప్పుడు ఆయన ఒక మాట అంటాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. అప్పుడు చూస్తే నీకు చింత లేదా అంటాడు. ఇప్పుడు చూస్తే దేవునికి ఎప్పుడైతే ఆనుకొని ఉన్నాడో, దేవునికి ఎప్పుడైతే దగ్గరగా ఉన్నాడో, అప్పుడు సమస్తం ఆయన చేయగలడనే నమ్మకం ఎప్పుడైతే వచ్చిందో, అప్పుడు అందరికీ మానవ కోటికి రాస్తూ ఈ మాట అంటాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. ఆయన మీద మరి చింత వేస్తే మరి ఏమి భయము లేక ఏ చింత ఉండదని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. మీ పనుల భారం యెహోవా మీద మోపుము అంటున్నాడు. కానీ ఎవరికి చింత?
ఎవరికి చింత, మరి ఎవరికి దిగులు ఉండదు అని ఆ లేఖనాల్లోకి వెళితే సొలొమోను రాజు చక్కగా రాస్తాడు. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి? ద్రాక్షరసముతో ప్రొద్దుపోవు వారికి గదా, కలిపిన ద్రాక్షరసము రుచి చూడ చేరు వారికే గదా అంటున్నాడు. ఎవరికి చింత అంటున్నాడు, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి? ఇవన్నీ ఎవరికి ఉంటాయి అంటే ద్రాక్షరసముతో పొద్దుపోయే వారికి, మరి ద్రాక్షరసము కలిపిన ద్రాక్షరసం రుచి చూచే వారికి మరి ఇవన్నీ ఉంటాయని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. ఎప్పుడైతే తప్పులు చేస్తారో, ఎప్పుడైతే మరి ఇంకా లోకంలో జరిగే వాటన్నిటినీ చూసినప్పుడు, అవన్నీ విషయాల్లో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు వారికే చింత, వారికే జగడము, వారికే దుఃఖం, వారికే శ్రమ, మరి వారికే మంద దృష్టి. అయితే దేవునికి ఆనుకొని ఉండే వారికి ఏ చింత లేదు. కనుక ఆయన మరి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. మరి యేసు ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చూస్తే 31, 32వ వచనంలో చూసినప్పుడు ఆయన ఒక మాట అంటాడు. మరి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చెప్పి మరి మీ ప్రాణం గురించి అయినా మీ దేహం గురించి అయినా చింత పడవద్దు అంటాడు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియును అంటాడు. కాబట్టి అవన్నీ కూడా మనకు కావాలని ఆయనకి తెలుసు గనక మరి ఇవన్నిటి గురించి విచారించొద్దని, మరి తిండి గురించి విచారించొద్దని, వస్త్రం గురించి విచారించొద్దని, ప్రతి విషయంలో అప్పు గురించి కావచ్చు, మరి ప్రతి పాపము గురించి కూడా విచారించొద్దని, అవన్నీ కూడా మరి దేవుని దగ్గర మనం ఎప్పుడైతే ఉంటామో ఆయనే మన గురించి చింతిస్తున్నాడని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. కనుక మన చింత యావత్తు ఎవరి మీద వేయాలి? దేవుని మీద మనం వేస్తే దేవుడు నమ్మదగిన వాడు. మన చింతలన్నిటినీ తీసేసి మనను సమాధాన కర్తలుగా మనం చేస్తాడని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. దేవుడి చిన్న లేఖనం దేవుడు దీవించును గాక. అట్టి కృప మనందరికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.